ముందుగా
భగవద్గీతా పారాయణం, గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. భారతీయ సంస్కృతి వైభవాన్ని, కళలను పరిరక్షిస్తూ ఆర్ష సాహిత్యాన్ని చదివించడం ద్వారా యువత సన్మార్గంలో నడవటానికి ప్రోత్సాహాన్ని అందజేస్తోంది ఆర్ష భారతీ వికాస పరిషత్, సీతానగరం.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయంలో అర్జున విషాద యోగం 12వ శ్లోకం. దుర్యోధనుని యొక్క ద్వంద్వార్థాలు, మానసిక కల్లోలాలు ద్రోణాచార్యుడికి భీష్మ పితామహుడికి కూడా అర్థమైనాయి. అయినా యుద్ధధర్మానికి కట్టుబడి ఉన్నవారు గనక వారు ఇక ముందు ఏమేమి చేశారో సంజయుడు శ్లోకంలో ధృతరాష్ట్రుడికి చెప్పబోతున్నాడు. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. ప్రతాపవాన్ కురువృద్ధ, పరాక్రమవంతుడున్ను కురువంశంలో వృద్ధుడున్ను అయిన పితామహ భీష్మ పితామహుడు తస్య ఆ దుర్యోధనుడికి హర్షం సంతోషమును సంజనయన్ కలిగిస్తూ ఉచ్చైః సింహనాదం బిగ్గరగా సింహం వంటి ధ్వనిని వినద్య చేసి శంఖం దద్మౌ అనగా భీష్మాచార్యుడు శంఖాన్ని గట్టిగా పూరించాడు. దుర్యోధనుడు డోలాయమాన వాక్యాలను విన్న భీష్మ పితామహుడు దుర్యోధనుడికి సంతోషం కలిగించేందుకోసం సైన్యాలకు ఉత్తేజం కలిగేలాగా పెద్ద సింహనాదం చేసి తన శంఖాన్ని గట్టిగా పూరించాడు. కురువంశంలో బాహ్లీకుడు తప్ప మిగిలిన వారందరికంటేనూ పెద్దవాడు భీష్ముడు. కౌరవ పాండవులందరినీ ఇతడు ఒకే విధంగా ఆదరించాడు. పితామహుడు అవడం వల్ల ఇరువర్గముల వారికి కూడా పూజ్యుడే. అందుచే సంజయుడు ఇతనిని కురువృద్ధుడని పితామహుడని పేర్కొనెను.
వయస్సునందు వృద్ధుడైనను బల తేజఃపరాక్రమములయందు సామర్థ్యమునందు వీరులగు యువకిశోరములు మించినవాడు ఈ భీష్ముడు. అందువల్లే ఇతనిని ప్రతాపవాన్ అని పేర్కొనెను. ద్రోణాచార్యుని వద్ద నిలిచిన దుర్యోధనుడు పాండవసేనను గాంచి ఒకింత కలవరపడి చింతాక్రాంతుడు అవడం చూశాడు భీష్ముడు. దుర్యోధనుడు తన లోలోని వ్యధను అణుచుకుని యోధులలో ఉత్సాహము పెంపొందించుటకు తన సేనను ప్రశంసించుచుండుటను కూడా అతడు పరికించెను. అంతేగాక ద్రోణాచార్యాది మహారథులందరినీ తనను రక్షించుటకై ప్రార్థించుచుండుటను కూడా ఆయన గమనించెను. అందువలననే భీష్మ పితామహుడు తన వీరత్వమును చూపి దుర్యోధనుని ఉల్లాసపరచుటకై ప్రధాన సేనాపతిగా సమస్త సైన్యమునకును యుద్ధారంభ సూచనగా సింహ సదృశుడై గర్జించి బిగ్గరగా శంఖమును పూరించెను. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్.
భగవద్గీతా పారాయణం మీరింతవరకు విన్నారు. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. నిర్వహణ డాక్టర్ చుండూరు మాణిక్యరావు. పర్యవేక్షణ శ్రీ బి వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. వివరాలకు సెల్ నంబర్ 9397874777. మరొక సెల్ నంబర్ 9848177714. భగవద్గీత పారాయణం రేపు ఉదయం ఇదే సమయానికి వినవచ్చు.